పిడికెడు తింటీమిరో, దోసెడు రక్తంబోసి పిడికెడు తింటీమిరో, దచన్న దారిలో, నీ దారి నా దారి పోరు దారేరో అంటాడు ఓ కవి. మీరంతా వ్యవసాయ కూలీలుగా వచ్చిండ్రు. వ్యవసాయ కూలీలుగా వ్యవసాయ పనులు చేసుకుంటూ వచ్చిండ్రు. మోకాటి బురదల్లో మడిగట్టుకొని దున్నితే నాట్లేసి నాట్లేసి లచ్చుమమ్మో లచ్చుమమ్మ నీ నడుములే ఇరిగేనా లచ్చుమమ్మో లచ్చుమమ్మ అని గద్దరన్న పాట పాడతాడు. వాస్తవానికి మన వాళ్ళు మాట్లాడిన చాలా మాటల్లో మన వాళ్ళు పాట పాడుతూ చెరబండరాజు అనే ఒక కవి ఇవాళ చనిపోయిన రోజు అని చెప్పిండు. ఆ కవి కొండలు పగిలేసినం, బండలను పిండినం, మానెత్తులే కంకరగా ప్రాజెక్టులు కట్టినం, శ్రమ ఎవడిదిరో, సిరి ఎవడిదిరో. ఎంత సింపుల్గా అడిగిండు కదా. మేము కొండలు పగిలేస్తున్నాం, రోడ్లు వేస్తున్నాం, ఆ రోడ్డు మీద కారు ఎవరిది నడుస్తుంది, ఆ రోడ్డు మీద కాలినడకన ఎవరన్నా నడుస్తున్నాం. ఎంత సింపుల్గా చెప్పిండు కదా. అతనే మాట్లాడుకుంటా చెప్తాడు, ఇంటింటా చీకటే, ప్రతి కంటా కన్నీరే అని. మన బతుకుల్ని చూస్తే నిత్యం అమావాస్యనే, నిత్యం శివరాత్రే. మన బతుకుల్ని చూస్తే నిత్యం ఉపవాసాలే. మన కళ్ళల్లో చూస్తే నిత్యం చీకటే. ఇది పోవాలంటే ఏం చేయాలి అని ఆలోచన. దాని కొరకే మిమ్మల్ని పిలిచింది. మీరు ఎట్లొచ్చినా, ఎందుకు వచ్చినా ఇక్కడ పిలిచింది దాని కొరకే. ఇది పోవాలంటే ఏం చేయాలి? ఇది పోవాలంటే ఏం చేయాలంటే రెక్కలు తప్ప ఆస్తులు లేని వాళ్ళం, రెక్కలు తప్ప ఆస్తులు లేని వాళ్ళం ఒక్కటి కావాలి. అదే గద్దరన్న అంటాడు, మీరు ఎప్పుడైనా పోలీస్ స్టేషన్కి పోయినా అమ్మా, ఇదే చింపురు బట్టలతోటి మన పెయ్యంతా ఉప్పు పెడి మనం పోయినామనుకో, హమాలి సంచులు మోసిన వాళ్ళం కానీ, ఆటో నడిపిన వాళ్ళం కానీ, వ్యవసాయ కూలి వాళ్ళం కానీ, పోలీస్ స్టేషన్కి పోయినా, ఎంఆర్ ఆఫీస్కి పోయినా, మనం ఆడ లోపల వస్తుంటేనే, "అరే ఎవరు వాడు వచ్చేటోడు చూడండి రా" అంటారు. అంటే మనం లోపల కాలు పెడుతుంటేనే మనల్ని అరే అంటారు, ఒసేయ్ అంటారు. అదే మంచి కార్లో పోయిండు అనుకో, వాడు ఎవడో దిగక ముందే, "అరే ఎవరో వస్తున్నారు, పిలుచుకురారా సార్ ఎవరు" అని మాట్లాడతారు. అంటే అతని ఒక్కటే ఓటేసిండు, మనము ఒకటే ఓటేసినాము. మన ఓటు నుంచే వాళ్ళు మంత్రులు అయ్యిండ్రు, అధికారులు అయ్యిండ్రు. మనల్ని ఒసేయ్ అన్నాడు, ఒరే అన్నాడు, వాళ్ళని సార్ అంటున్నాడు. ఎందుకు ఈ తేడా వచ్చింది? ఎక్కడ ఈ తేడా వచ్చింది అంటే ఒకటే ఒకటి, వాళ్ళకు డబ్బు బలంతో వాళ్ళకు ఆ గౌరవం వచ్చింది. మన దగ్గర డబ్బు బలం లేదు, రెక్కల కష్టం తప్ప ఇంకేం లేదు. మరి మన గౌరవం రావాలంటే ఏం చేయాలి? గద్దరన్న అంటాడు, ధనం బలం లేనోడా జనం బలం చూపించు జజ్జన కరే జనారే. మనం గుంపుగా పోతే మన సమస్య పరిష్కారం అవుతుంది. అట్లా ఐక్యం చేద్దామని చెప్పి టిఎఫ్టియు 2వ మహాసభల్ని మనం ఇక్కడ చేస్తా ఉన్నాం. మీరు వ్యవసాయ కూలీలుగా పనిచేస్తా ఉన్నారు. ఇవాళ అన్నం తింటున్నామంటే మీ ఆడోళ్ళు తప్పించి ఇంకెవరు వ్యవసాయాన్ని కనుగొనలేదు. ఇది శాస్త్రం, ఇది సైన్స్, ఇది ధర్మం.
ఎట్లా అంటే మనిషికి బట్ట కట్టడం తెలియనప్పుడు, మనిషికి వంట చేయడం తెలియనప్పుడు జంతువులను వేటాడి దాన్ని చంపుకొని తినేటోడు. ఆడోళ్ళు మీరంతా తల్లులు, పిల్లల్ని కన్న తల్లులు. మీరు కడుపుతోటి ఉన్నప్పుడు, గర్భిణిగా ఉన్నప్పుడు 6 నెలలు 9 నెలలు పరిగెత్తడం చేత కాదు మీకు. మీరు 6 నెలలు గోల దగ్గర ఉండాల్సిన పరిస్థితి. అప్పుడు అందరితో పాటు వేటాడి తిన్నారు. మీరు కడుపుతో ఉన్నప్పుడు ఒక దగ్గర ఆగిన పరిస్థితిలో కొన్ని విత్తనాలు పడి అక్కడ మొలకెత్తి అవి చెట్లు కాసి అవి విత్తనాలు మొలుస్తాయి. మనం ఒక విత్తనం వేస్తే పంట పండుతుందని ఈ ప్రపంచానికి వ్యవసాయం నేర్పిన ఆడోళ్ళు మీరు. అటువంటి ఆడోళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉందంటే, మన వాళ్ళు ఉద్యోగుల గురించి మాట్లాడిండ్రు. ప్రభుత్వ ఉద్యోగులకు వాళ్ళ కాన్పులు అయితే సెలవులు ఇస్తా ఉన్నారు, 3 నెలలు 4 నెలలు జీతాలు ఇస్తా ఉన్నారు. మనం కూడా పిల్లల్ని కంటున్నాం కదా, వ్యవసాయం చేస్తున్నాం కదా, కూలి పని చేస్తున్నాం కదా, మనం పిల్లల్ని కంటున్నాం కదా, మన ఆడోళ్ళకు ఇస్తున్నారా సెలవు, డబ్బులు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. అటువంటి హక్కులు సాధించాలని చెప్పి మన టిఎఫ్టియు కార్మిక సంఘం పనిచేస్తా ఉంది. దాంట్లో భాగంగానే మేము హమాలీలను ఐక్యం చేస్తా ఉన్నాము, దాంట్లో భాగంగానే మేము భవన నిర్మాణ కార్మికులను ఐక్యం చేస్తా ఉన్నాము, దాంట్లో భాగంగానే మేము స్వీపర్లను ఐక్యం చేస్తా ఉన్నాము, దాంట్లో భాగంగానే మేము విఆర్ఎల్లను ఐక్యం చేస్తా ఉన్నాము, దాంట్లో భాగంగానే మేము డ్రైవర్లను ఐక్యం చేస్తా ఉన్నాము, దాంట్లో భాగంగానే వ్యవసాయ కూలీలను ఐక్యం చేస్తా ఉన్నాము, ఉపాధి హామీ కూలీలను ఐక్యం చేస్తా ఉన్నాము, రైతుల్ని ఐక్యం చేస్తా ఉన్నాము. మనమంతా పార్టీలకు అతీతంగా. అన్న మాట్లాడుతూ చెప్పిండు, మా సంఘంలో ఎవరు ఏ పార్టీ అయినా ఉండకరి, అది వేరే సంఘం, కానీ కార్మికుల సమస్య వచ్చినప్పుడు మేమంతా కార్మికులము, మా పరిస్థితి ఏందని ప్రశ్నించాలి. ఓటేసేటప్పుడు కాంగ్రెస్కి వేసినామా, బీజేపీకి వేసినామా, టీఆర్ఎస్కి వేసినామా, ఓట్లప్పుడు ఓట్లే. కానీ మా కష్టాలు కన్నీళ్ళు పోవాలంటే మనం ఓట్లకు పార్టీలకు అనుబంధం కాకుండా కార్మికుల ఐక్యం కావాలి. ఏ పార్టీకి అనుబంధం ఉండొద్దని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఇవాళ చాలా కార్మిక సంఘాలు ఉన్నాయి. సిఐటి ఉంది, సిపిఎంకి అనుబంధం, ఐఎన్టీయూసీ ఉంది, కాంగ్రెస్ అనుబంధం, బిఎంఎస్ ఉంది, బీజేపీకి అనుబంధం, ఏఐటీసీ ఉంది, సిపిఐకి అనుబంధం, టిఎన్టీయూసీ ఉంది, తెలుగుదేశంకి అనుబంధము, టీఆర్ఎస్ కార్మిక విభాగం ఉంది, అది బీఆర్ఎస్ వాళ్ళకి అనుబంధము. టిఎఫ్టియు మాత్రం ఏ పార్టీకి అనుబంధం కాకుండా రెక్కల కష్టం చేసేటోళ్ళ సంఘంగా ఇది ఉంటది, ఏ పార్టీకి అనుబంధం ఉండదని చెప్పి అట్లా ఉంటేనే మనకు బలం వస్తుంది. అట్లా ఇంతవరకు ఏమైంది, కులం పేరుతోటి మనం చీలికలమైనాం. ఒక ఊరిని తీసుకుంటే బోయోళ్ళది ఒక కులము, తెలుగోళ్ళది ఒక కులము, తుర్కోళ్ళది ఒక కులం అని చీలికైనాము. ఇప్పుడు ఎట్లా చీలిక చేస్తుందంటే కార్మికుల్ని, నా పార్టీ అంటే ఎంతమంది కార్మికులు ఉన్నారు, కాంగ్రెస్ అంటే ఎంతమంది ఉన్నారు, బీజేపీ అంటే ఎంతమంది ఉన్నారు, సిపిఎం అంటే ఎంతమంది ఉన్నారు, అట్లా చీలికలు తెస్తా ఉన్నారు. మనం కులం పేరుతోటి చీలిక కావాల్సిన అవసరం లేదు. కులం కులం ఉంటది, పార్టీలు పార్టీలు ఉంటాయి, కానీ కార్మికులదంతా కూడా ఒకే జాతి. రెక్కల కష్టం తప్పించి మరో జాతి లేదు. అటువంటి రెక్కల కష్టం చేసేటోళ్ళను ఐక్యం చేయడం కొరకే వాళ్ళు ఈ సభను పెట్టినాం.
ఈ సభ ద్వారా మేము ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోయేది కూడా ఈ రోజు మహిళా కార్మికులకు, కాన్పులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వ్యవసాయ కూలీలు, వాళ్ళకు కూడా 3 నెలలు రెస్ట్, 3 నెలల కూలీ కట్టియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో భవన నిర్మాణ కార్మికుల్లాగానే ఉపాధి హామీ కార్మికులను గుర్తించింది ప్రభుత్వం. కానీ ఇప్పుడు ఆ ఉపాధి హామీ కూలీలను భవన నిర్మాణ కార్మికులు గుర్తించట్లేదు. ఉపాధి హామీ అంటేనే మేము కాలువలు తవ్వడము, ఉపాధి హామీ అంటేనే నిర్మాణ రంగానికి సంబంధించింది. వాళ్ళని కూడా భవన నిర్మాణ